డబ్బు ఉంటే రాజు నేనే మంత్రిని అంటావు అన్న. డబ్బు లేకపోతే ఇంట్లో దొంగలు కూర్చుంటావు. చూడు, అనుమానం చేయొద్దు, చూడు. వయసు ఎంత అన్న? నీ పేరు మీద సరస్వతి వచ్చింది, కృష్ణుడు వచ్చిండు అన్న, గోమాత వచ్చింది, ఈశ్వర స్వామి వచ్చిండు. డబ్బు ఉంటే రాజు నేనే మంత్రిని అంటావు అన్న. డబ్బు లేకపోతే ఇంట్లో దొంగలు కూర్చుంటావు. నీకు జాతకాలు ఫ్రెండ్షిప్ అంటే ఎక్కువ మంచిది కాదు.
అన్ని దాళ్ళ కానేనా?
ఉండు, ఉండు, చెప్పు నేను.
పెద్దల మాట ఇంటే పైకి వస్తున్నా, జతలమ్మ నష్టపోతావు అన్న. ఇద్దరు భార్యలు అంట నీకేనా?
నాకా? నిజమేలే.
నీకు జాతకాల మీద శాస్త్రం మీద పట్టింపు లేదు. ఈ రోజు బలవంతంగా అడుగుతున్నాను, అడుగుతున్నావు.
కాదు, ఇద్దరు భార్యలు ఎప్పుడు వస్తారు?
ఇద్దరు భార్యలు నన్ను చిన్న ఎప్పుడు వస్తారు రాలేదు.
ఉండురా, నువ్వు చెప్పని రాలా నా కొడక.
నువ్వు
ఏంటి మమ్మీ, ఎవడీడు?
మాత్రం చేయకూడదు, నిదానం చేయాలన్న. కోరికలు అంటానికి ఎక్కువ ఉందా అన్న?
ఏదైనా కోరిక?
ఉన్నాయి. ఏమంటే నీకు ఆ కోరికలు తీర్చేది లేదు.
అది బాగా చెప్పినావు స్వామి. కరెక్ట్.
అనుకున్న పని మాత్రం జయముందిలే అన్న. నీకు జాతకాల మీద నమ్మకం లేదు. ఇట గోమాతకు అంట ఐదు రకాల పండ్లు తినిపించు. అర్థమైందన్న? గోమాతకు ఐదు రకాల పండ్లు తినిపించి మంచి అవుతుంది. ఇంకోసారి జాతకం అంటే శాస్త్రం చూపేకు. సంక్రాంతి దాటిపోతే మంచిగా ఉంది నీకు. ఈ సంక్రాంతి దాటిపోతే మంచిగా ఉంది, ఘడియ మంచిగా ఉంది. ఇంకోసారి చూపేకు, మంచిగా ఉంది.
అవన్నీ నమ్మావంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
పెద్ద మ్యాటర్ ఏం రాలేదు నీకు. మ్యాటర్ పెద్దగా రాలేదు. కోరికలు ఉన్నాయి, నీకు తీర్చుకోలేవు.
హలో.
సంక్రాంతి దాకా నీకు దుర్ముహూర్తం. సంక్రాంతి దాటిపోతే అదృష్టం నీకు. ఈశ్వర స్వామి నీకు తోడొచ్చినాడు.
బ్యాటరీ ఎత్తికినావు.
యాజనంతో ఎక్కువ. ఈశ్వర స్వామి నీకు తోడొచ్చినాడు.
ఇంకా లాస్ట్ మొత్తానికి ఏముంటుంది దస్తగిరి? ఆ?
వదినకన్నా చెప్పురా, బీరువాలోనే ఎత్తుకురాది.
ఏం దస్తగిరి, ఆయన అనుకునే అవుతుందా?
కావాలి.
చూస్తారా ఇంకా?